ఈ బ్రెయిన్ ట్యూమర్ కావచ్చు, న్యూరాలజికల్ డిసార్డర్స్ కావచ్చు, వీటిని సూచించే లక్షణాలు ఎలా ఉంటాయి? ఎలా గుర్తుపట్టవచ్చు అంటారు?
Brain tumors, again, brain is a tricky thing. మనకు ట్యూమర్ ఎక్కడంటే బ్రెయిన్లో ప్రతి ఆర్గాన్కి ఒక్కొక్క, అంటే ప్రతి ఒక్క లేయర్కి ఒక్కొక్క ఫంక్షన్ ఉంటుంది. So imagine someone has a right sided tumor, correct motor cortex మీద ఉందనుకోండి, వాళ్ళకి ఎడం చెయ్యి ఎడం కాలు పడిపోవడము. ఎడం వైపు బ్రెయిన్ ట్యూమర్ ఉందనుకోండి, కుడి చేయి కుడి కాల్లో బలం తగ్గడము. డిపెండ్స్ అగైన్. కొంతమంది, few patients presents with speech disturbance వస్తారు. వాళ్ళకి అలాంటి టైంలో లెఫ్ట్ సైడెడ్ ఫ్రాంటల్ గైరస్లో గడ్డ ఉన్నట్టు. కొంతమందికి చూపు డిస్టర్బెన్సెస్తో రావచ్చు. కొంతమంది టిపికల్గా రీసెంట్గా ఒక patient, he was not able to calculate, bank employee, calculations చాలా తప్పు చేస్తూ ఉన్నాడు. సో సరే మతిమరుపు ఏమో అనుకుని అలానే లైట్ తీసుకున్నాడు. కానీ నేను స్కాన్ చేసి చూస్తే there was a tumor is in parietal lobe. So tumor బ్రెయిన్లో ఎక్కడుందనే దాన్ని బట్టి సిమ్టమ్స్ మారుతూ ఉంటాయి. If you ask me, ఈ సిమ్టమ్స్ ఉంటే డేంజరస్ కదా సార్ బ్రెయిన్ ట్యూమర్కి అని అంటే, the red flag signs for any brain tumors are headache, vomitings, blur vision. Early morning లేచినప్పుడే బాగా హెడ్ఏక్ బాగా ఎక్కువ ఉండి వాంతుల్లాగా అనిపిస్తూ, లేదంటే వాంతులు చేసుకుంటే కానీ హెడ్ఏక్ రిలీవ్ అవ్వకపోవడము, చూపు మసక మసకగా ఉండడం, ఇవి మూడు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ డాక్టర్ని కలవాల్సింది.